దోస్తులు అందరు ఎట్లున్నారు మరి? మంచిగా ఉన్నారులే. ఈరోజైతే నేను చీరకి కొంగులు కుట్టుకుంటున్నా. కొంగులు కుట్టాలంటే ఇంతకుముందు ఇంటి దగ్గర ఉన్నటువంటి మిషన్ ఆమెకి ఇచ్చేసేస్తే వారానికి ఇస్తా అంటుండే. నేను పది రోజులకు పోయేదాన్ని, ఎందుకంటే వారానికి ఎట్లా కుట్టాని తెలుసు కదా. పది రోజులకు పోతే పది రోజులు కూడా కుట్టకపోతుండే. మళ్ళీ పదిహేను రోజులకు పోతే ఆ చీర చీర ఏడుందో మూలకు వాడేసిన చీర చీర దొరకకపోతుండే. ఓట్లో నాలుగైదు సార్లు తిరిగి తిరిగి ఆశకు వచ్చింది. ఒక్కోసారి అయితే చీర ఆమె దగ్గర నెల రెండు నెలలు ఆమె దగ్గర పోతుండే. పది పది సార్లు తిరిగి ఆశ వచ్చింది. అందుకే నేను ఏం సూచించిన అంటే, ఈ చీరను బయట ఆరేడిచ్చేందుకు మనమే ఇంట్లో సూది దారం వేసుకొని కుట్టుకోవచ్చు కదా మంచిగా. టీవీ చూసుకుంటున్నా, ఎవరైనా వస్తే ముచ్చట పెట్టుకుంటున్నా అనుకున్నా. అందుకని ఇట్లా ఇట్లా స్టార్ట్ చేసిన. మంచి కుట్టేస్తుంది దోస్తులు. ఎట్లా కుట్టుకోవచ్చు తెలుసా? మనమైతే ముందు చీర కొంగులు ఉంటాయి కదా, మంచి సమానంగా వచ్చేటట్టు మన దగ్గర కత్తిరితో కత్తిరించుకోవాలి. కత్తిరించుకున్న తర్వాత సేమ్ కలిసే దారం ఉంటాయి కదా, ఆ దారాన్ని రెండు వరుసలు సూదిలో పెట్టేసి కొనకి మంచిగా ముడేసుకోవాలి. ముడేసుకున్న తర్వాత ఈ దిబ్బి కుట్టు అంటారు దీన్ని. ఈ యొక్క దిబ్బి కుట్టు కుట్టుకున్నామంటే తొందరగా అయిపోతుంది. ముడి కూడా అదేంటి చీర కూడా నీట్గా వస్తుంది, ముడతలు ముడతలు రాదు. పదంటే పది నిమిషాలే చీరకున్న ఆ కొంగు ఈ కొంగు రెండు కొంగులు కుట్టేసుకోవచ్చు. ఎంత మంచిగా అయిపోతుంది కదా. ఇప్పుడు చీర ఆమె ఎక్కడో ఇచ్చేసి వచ్చి నాలుగైదు సార్లు తిరగాలి. ఇప్పుడు మనము ఇంతకుముందు అంటే కిందనే ఉండేటోళ్ళం. ఇప్పుడు రెండు అంతస్తులు ఉంటాయి, మూడు అంతస్తులు ఉంటాయి, నాలుగు అంతస్తులు ఉంటాయి. అన్ని అంతస్తులు దిగెక్కి మోకాళ్ళ నొప్పులు తెచ్చుకునేందుకు ఇంట్లోనే కూర్చొని చేసుకున్నాం అనుకో, మన చేతిలో పని మంచి దబ్బన అయిపోతుంది. ఇరవై ముప్పై రూపాయలు మిగులుతాయి కూడా. ఆ ఇరవై ముప్పై రూపాయలు పెట్టి ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలకి ఏమైనా చేసి పెట్టినామనుకో, మంచి అందరం కూర్చొని కడుపు నిండా తినచ్చు. ఏమంటారు? అవునా కాదా? అక్కేంది ఇరవై ముప్పై రూపాయలు సేవ్ చేయడానికి ఈ పని చెప్తుందా అనుకోకండి. పైసా ముఖ్యం కాదు. పది పది సార్లు తిరగడం కష్టం కదా. పది ఇరవై రూపాయలు అనిపిస్తే ఆ పది ఇరవై రూపాయలు వంద చీరలు కుట్టుకున్నాం అనుకో, మనమే ఇరవై ఇంటూ ఓ వంద చీరలు మిగిలితే అవి మిగిలినట్టే కదా. రూపాయి రూపాయి పోగు చేస్తేనే కదా వంద రూపాయలు అయ్యేవి. వంద వంద కలిస్తేనే కదా వెయ్యి అయ్యేది. వెయ్యి వెయ్యి కలిస్తేనే కదా లక్ష అయ్యేది. ఈ రూపాయి మనం దాచిపెట్టుకుంటూ తయారైతేనే కదా వెయ్యి రూపాయలు అయ్యేది. ఆ రూపాయే కదా ఏముందని తీసుకుపోయి దుకాణాలు ఇచ్చేసి ఖర్చు పెడతా ఉంటే రేపు లేనప్పుడు ఎవరు ఇస్తాడు? ఎవరు ఇయ్యరు కదా. ఇంకొకరికి చేతి చాపాలి కదా. అట్లా చేతి చాపడు ఎందుకు? మనమే ఇంట్లో కూర్చొని మంచిగా కుట్టుకున్నాం అనుకో, పురుసత్తుగా మంచిగా ఉంటుంది. ఏమంటారు దోస్తులు, నచ్చిందా? ఇట్లా అంత చీర అంతా కుట్టుకోవాలి. కుట్టుకుంటే ఇప్పుడు మధ్యలో మధ్యలో ఏంటి ఇక్కడ కుట్టు ఊసిపోతే మొత్తం ఊసిపోతుంది కాబట్టి అక్కడక్కడ మూడు వేసుకోవాలి. మూడు వేసుకుంటే కుట్టు ఏడు ఊసిపోదు. మొత్తం చీర అంతా కుట్టుకున్న తర్వాత అక్కడక్కడ ఎక్కడైనా మనకి మలకలు మలకలు అనిపించింది అనుకో, గోరుతో మంచిగా గీకినట్టు అన్నాం అనుకో, మంచిగా వస్తుంది. అసలు దాన్ని చూడడానికి మిషన్ మీదనే కుట్టిండ్రు అనుకుంటారు ఎవరైనా కానీ. చేతి మీద కుట్టినామని చెప్పినా నమ్మరు. మన చేతి మీద కుట్టుకున్నామంటే చూసి షాక్ అవుతారు. ఏంటక్క మీ ఇంట్లో మిషన్ ఉందా అని అడుగుతారు. నన్నైతే ఇద్దరు ముగ్గురు అట్లే అడిగిండ్రు. ఏందక్క నువ్వు ఎప్పుడు కూడా చీరలు బయట ఇయ్యని ఇవన్నీ చీరలు కొంగులు నువ్వే కుట్టుకుంటావు, ఫాలు నువ్వే కుట్టుకుంటావు అక్క అంటారు. అవును, మళ్ళీ ప్రతిదానికి ఇంకొకరి మీద ఆధారపడేందుకు? మనకు వచ్చిన పని మనం కొంచెం సేపు కష్టం అనుకుని వేసుకున్నాం అనుకో, మంచిగా అయిపోతుంది కదా.
ఏమంటారు, అవునా కాదా? మీరు ఎవరిని ఇట్లా చేస్తారా? చేస్తే నాకు ముచ్చట చెప్పుండ్రి. అమ్మ ఇట్లే చేస్తుండే, ఏ పనైనా కానీ ఇంకొకరి మీద ఆధారపడద్దు అంటుండే. అమ్మ చదువు రాకపోయినా మాకు చదువు నేర్పించింది. అమ్మ కుట్ల పని అస్సలు రాదు, నాకు అన్ని కుట్ల పనులు కూడా నేర్పించింది. ఈ పని రాదు ఆ పని రావద్దని ఉండద్దు బిడ్డ, రేపు కష్టం వచ్చినప్పుడు ఏదో ఒక పని చేసుకొని బతకచ్చు బిడ్డ అని చెప్పింది. అది నిజమే అనిపిస్తాయి. ఇప్పుడు చదువుకున్నాము చదువుకున్నాం కానీ మనకు చదువుకు సంబంధించిన జాబ్ చేద్దామంటే ఏడెన్నో ఉన్నాయి ఉద్యోగాలు. అన్ని నాలుగు బస్సులు దిగి నాలుగు బస్సులు ఎక్కి పొద్దున పిల్లల్ని ఈ స్కూల్కి పంపించి మళ్ళీ వచ్చి చూసుకుంటే కష్టం కదా. ఇంట్లో కూర్చొని మనము రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంకో నాలుగు రూపాయలు సేవ్ చేసే పని చేసినాం అనుకో, ఉద్యోగం చేసిన కాడికి వస్తుంది కదా. ఏమంటారు, అవునా కాదా? మంచి ముచ్చటని చెప్పిండ్రంటారా? మంచి ముచ్చటనే అనిపిస్తే మీకేమనిపించిందో కింద రాయండ్రి. సరేనా దోస్తులు, మళ్ళీ వస్తా.